కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో మండగిరి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పద్మశాలి నగర్ను గుడిసె ఆది కృష్ణమ్మ టీడీపీ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ మాట్లాడుతూ కాలనీవాసులు పడుతున్న ఇబ్బందులు చూసి ఈరోజు సందర్శించడం జరిగిందన్నారు. ఎవరైనా సరే స్థలాలు ప్లాట్లు కొనేటప్పుడు ఆలోచించి కొనాలని, ఇలా వంకల దగ్గర కొనడం వల్ల భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నారు.
చూపిస్తుంది. కానీ నేను ఆదోని ప్రజలకందరికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మనం గత మూడు నెలల నుంచి ఎంత బాధపడ్డామో మనకు తెలుసు. ఈ మూడు నెలల్లో వర్షపాతం దాదాపుగా నూట ఇరవై సెం మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం పడడం వల్ల మన ఆదోని టోటల్గా టౌన్ అంతా కూడా నీళ్ళల్లో మునిగిపోయింది. దాదాపుగా ఒక వారం పది రోజులు నీళ్ళల్లోనే ఉన్నాము. చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారు ప్రజలు. కానీ ఇప్పుడు ఇది మండగిరి ఎక్స్టెండెడ్ ఏరియా, అంటే ఈ ఎమ్మిగనూరుకి వెళ్ళే దారిలోన ఈ ప్లాట్లన్నీ ఉన్నాయి. ఇక్కడ Dhanush function hall back side కానీ, తర్వాత ఇలాగే వస్తే వంక అక్కడి నుంచి నెట్టేకల్ నుంచి ఆ కొండ ప్రాంతంలో నీళ్ళన్నీ కూడా ఇదే వంకలోకే వస్తాయి. మొన్న పడిన వర్షానికి ఆల్మోస్ట్ ఈ ఖాళీ ప్లాట్లన్నీ కూడా మొత్తం మునిగిపోయి ఉన్నాయి. నేను దాదాపుగా రెండు మూడు సార్లు విజిట్ చేయడం జరిగింది ఆ వర్షాకాలంలో. కాబట్టి నేను ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి మీరు ఇట్లాంటి ప్లాట్లు గిన మీరు కొంటే భవిష్యత్తులో మీరే మునిగిన అంటే నీళ్లు మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ప్లాట్లలోకి నీళ్లు రావడం జరుగుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్లాట్లు కొనేటప్పుడు ఇది వంకకి పక్కన ఉందా, నీళ్ళు ఎట్లొస్తాయి ఏంటి అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకొని, విషయ పరిజ్ఞానం తెలుసుకొని మీరు ప్లాట్లు కొనాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఎస్టేటు వేస్తారో వాళ్ళకందరికీ నేను రియల్ ఎస్టేట్ చేసే ఓనర్లకందరూ నేను చెప్పేది ఒకటి, దయచేసి వంక ఉన్నప్పుడు అవతల సైడ్ ఒక ఐదు అడుగులు, యువతల సైడ్ ఒక ఐదు అడుగులు వదిలితే ఒక పది అడుగులు వంకలాగా అది పెద్ద కాలువలాగా అయిపోయి.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం.